Welcome to B Telugu News. Kadapa జిల్లా కాశినాయన మండలంలోని కొండ్రాజుపల్లి గ్రామ పంచాయతీ సచివాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంను బద్వేల్ నియోజకవర్గం వైసీపీ అడిషనల్ కోఆర్డినేటర్ నల్లేరు విశ్వారెడ్డి అధ్యక్షతన అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సచివాలయ ప్రారంభోత్సవ సభకు ముఖ్య అతిథిగా Kadapa MP Avinash Reddy, regional coordinator Suresh Babu, MLA సుధాలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దాదాపు 10,000 మంది అశేష జనవాహిని పాల్గొన్నారు. పులివెందుల సచివాలయం తర్వాత అన్ని సౌకర్యాలు ఉండేలా నల్లేరు విశ్వనాథరెడ్డి నూతన సచివాలయంను నిర్మించడం శుభపరిణామని అశేష జనవాహిని కొనియాడారు. ఈ నూతన సచివాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో బద్వేల్ నియోజకవర్గంలోని ముఖ్యమైన రాజకీయ నాయకులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు పాల్గొన్నారు.
జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన పులిరా.
మీ ఆర్బీకే సెంటర్లు అక్కడ పెట్టి అక్కడనే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేట్టుగా అన్ని విధాలుగా రైతులకు మేలు చేసే విధంగా మీ ముంగిటికి తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ గారు. గతంలో పాలకులు చూసాం, మండల హెడ్ క్వార్టర్లో
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు.
ఈ నుంచి 15 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు ఉంటే తొలకరి వర్షాలు పడినప్పుడు ఆ పదును దున్నుకొని ఆ రైతు ఆ గ్రామ
రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే.
మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
పూజ్యులు, పెద్దలు, మన జిల్లా అధ్యక్షులు, మన రీజనల్ కోఆర్డినేటర్ మా అన్న సురేష్.
పత్రికా విలేకరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నా సవినయంగా.